Hello friends, welcome to ELIP Property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న Pragathi Nagar లొకేషన్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక హెచ్ఎండిఏ అప్రూవ్డ్ Stand-Alone Apartment మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఈ అపార్ట్మెంట్కి మనకు అప్రోచ్ రోడ్ వచ్చేసి forty feet C C road connectivity అండి. అండ్ అపార్ట్మెంట్కి మనకు రెండు వైపులా మనకు ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. గ్రౌండ్ లెవెల్లో కంప్లీట్గా మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ కామన్ కారిడార్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకు స్టేర్స్ నుంచి కామన్ కారిడార్ స్పేస్ అండ్ మనకి ఫ్లాట్ యొక్క main entrance and two B H K two బిహెచ్కేకి సంబంధించిన కంప్లీట్ ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తానండి. ఈ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు G plus five floors construction. Each ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి. ఒకటి East Facing మెయిన్ ఎంట్రన్స్ తోటి అండ్ ఇంకొకటి నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ తోటి ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. And five hundred square yards land ఏరియాలో ఈ అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. East Facing సంబంధించిన ఫ్లాట్ మనకు సేల్కి అవైలబుల్ ఉంది. దానికి సంబంధించిన corridor space, private corridor space అండి. దానికి గ్రిల్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ గేటు మన గ్రిల్స్ కూడా సేఫ్టీ పరంగా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి twelve seventy five square feet అండి. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ ఈ ఫ్లాట్కి సంబంధించి గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఇందులో మనకు టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అపార్ట్మెంట్కి మనకు ప్లాటింగ్ ఫేసింగ్ వైజ్గా చూస్తే అపార్ట్మెంట్ ఈస్ట్ మనకు ఎంట్రన్స్ ప్రొవైడ్ చేశారండి. ఆ ప్లాట్ వైజ్గా కనెక్టివిటీ అప్రోచ్ రోడ్స్ వచ్చేసి నార్త్ సౌత్లో ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. ఇందులో మనకి ఎంట్రన్స్లో మాత్రం East Facing ఒక ఫ్లాట్, నార్త్ ఫేసింగ్ ఒక ఫ్లాట్ కన్స్ట్రక్షన్ చేశారు. And two side road connectivity ఉండడం వల్ల మనకు natural ventilation light and ventilation అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. పూజా గది స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ అవైలబుల్ ఉంది. లివింగ్ ఏరియా మాత్రం స్పేషియస్గా ఉంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారండి. ఇది డైనింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది యూటిలిటీ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకి UDS వచ్చేసి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్, యాభై గజాలు అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది children cum guest bedroom, single window provide చేశారు. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. Bare shell unit brand new అండి. కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవ్డ్. అందువల్ల మనకి ఏంటంటే ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్లో మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీని కూడా మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ పరంగా చూడండి, మొత్తం ఫ్లాట్ ఏరియాలో ఎక్కడ కూడా మనకు డార్క్ లేదండి, చీకటి లేదు. మొత్తం మనకు hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుంది. ప్రజెంట్ ప్రాపర్టీ అయితే మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. ఎవరైతే కూకట్పల్లి సరౌండింగ్ ఏరియాలో మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం Stand-Alone Apartment ready to occupy కండిషన్లో సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. చూడండి, మనకు మళ్ళీ బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూము వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. డైనింగ్ స్పేస్ దగ్గర మనకి హ్యాండ్ వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్కి సంబంధించి అయితే మీకు ఫ్లోర్ ప్లాన్ అయితే క్లియర్గా కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మీకు వీడియోలో ఎక్స్ప్లెనేషన్లో మిస్ అయినా కానీ డిస్క్రిప్షన్లో అయితే క్లియర్గా ప్రొవైడ్ చేస్తానండి. నెక్స్ట్ మీకు పార్కింగ్ ఏరియాకి సంబంధించిన అమ్యూనిటీస్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అపార్ట్మెంట్లో అమ్యూనిటీ అమ్యూనిటీస్ కింద common corridor space, elevator facility, parking area, power backup, C C T V surveillance and వా వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ప్లస్ మనకు వాటర్ ఫెసిలిటీ వైజ్గా చూసుకుంటే మంజీరా వాటర్ కనెక్షన్ ఉందండి. ప్లస్ మనకు బోర్ వాటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. చూడండి, మనకు ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు అపార్ట్మెంట్కి టూ సైడ్ అప్రోచ్ రోడ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇది north side road, entrance gate, exit మనకు రెండు వైపులా ప్రొవైడ్ చేశారు. అక్కడ కార్నర్కి మీకు డీజిల్ జనరేటర్ అనేది పవర్ బ్యాకప్ కోసం అని ప్రొవైడ్ చేశారండి. ఇది సౌత్ సైడ్ గేట్ అండి. ఎంట్రీ ఎగ్జిట్ రెండు వైపులా ప్రొవైడ్ చేశారు. ఈ స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సెక్యూరిటీ పరంగా మనకు చూడండి ఇక్కడ గేట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఎలివేటర్ ఫెసిలిటీ కవర్ చేస్తున్నాను. Thank you so much.